వస్తూ ఉన్నాయి సార్. అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటో అన్నోన్ నెంబర్స్ అయితే నుంచి వస్తూ ఉన్నాయి. నేను ఆల్రెడీ I the nervous. నేను లీగల్గా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ? ఒకవేళ ఆ బాబు నా బాబు కాకపోయినప్పటికీ కూడా అది కూడా పసికున్న దేవుడితో దైవస్వరూపం కాబట్టి ఆ ముగ్గురు పిల్లలకి, ఆ, నాకు, ఆ, ఈవెన్ శాంతికి కూడా తనకు కూడా ప్రొటెక్షన్ కావాలి. ఆ అమ్మాయి కూడా ఒక స్త్రీ కాబట్టి కాబట్టి ఈ దృష్ట్యా నన్ను నేను కాపాడుకునికి, పిల్లల్ని కాపాడుకునికి మీడియా ముందుకు వచ్చాను. Home minister madam Anitha madam కూడా కలిశాను. మేడం పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పర్సనల్గా మాట్లాడారు. మదన్ నాలుగు రోజుల నుంచి వస్తున్నటువంటి విషయం అంతా మాకు తెలుసు, మేమంతా వింటున్నాము, క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము, మెటికులస్గా ఎవ్రీ స్టెప్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. మ్యాటర్ కొద్దిగా సెన్సిటివ్గా ఉంది. అక్కడ ఒక ఒక ఎస్టీ అమ్మాయి, సో ఆల్రెడీ మ్యారీడ్, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అక్కడ ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ, ఆ, వాళ్ళు నిజంగా లీగల్ డైవర్స్డా కాదా, ఇందులో ఏంటి అసలు మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి దీని వెనకాల, అంటే బాబులకన్నీ కారణం ఏంటి, ఏమన్నా హిడెన్ ఎజెండాస్ ఏమన్నా ఉన్నాయా, అవన్నీ మేము చూస్తాము. కాబట్టి మ్యాటర్ సెన్సిటివ్గా ఉంది. మా తప్పకుండా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఉపేక్షించేది లేదు. త- చట్టం తన తన- తన పని తను చేసుకుంటే వెళ్తుందని మేడం నాకు గ్యారంటీ ఇచ్చింది. సో నేను కూడా మేడం దగ్గర ఎమోషనల్గా ఏడవాల్సి వచ్చింది ఆ పరిస్థితిలో.
నీకు నీకు బెదిరింపు కాల్స్ ఏమైనా వస్తున్నాయా?
కొన్ని వచ్చి వచ్చాయి సార్, అన్నోన్ నెంబర్స్ నుంచి వస్తున్నాయి. సో ఇటువంటి టైంలో ఇక నాకు వేరే ఆప్షన్ లేదు. డైరెక్ట్ మేడం గారిని కలిస్తే మేడం గారు కూడా వెంటనే